గుమ్మం తెలుసు కదా, ఖమ్మం గుమ్మం. ఖమ్మం గుమ్మంలో సౌండ్ స్కా ఏది శాండ్ స్కామ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. నేను గతంలో చాలా సందర్భాలలో చెప్పిన, మీరు మేడిగడ్డ ప్రాజెక్టు దగ్గర కానీ కాళేశ్వరానికి సంబంధించిన చాలా ప్రాజెక్టులకు సంబంధించి అంటే ఎక్కడ చూసినా కూడా భూపాలపల్లి నియోజకవర్గంలో కానీ ములుగు నియోజకవర్గానికి సంబంధించి, దాంతోపాటు ఖమ్మానికి సంబంధించి ఏదైతే గోదావరి పరివాహక ప్రాంత నదుల పది పరివాహక ప్రాంతాలలో ఉన్నాయో congress party వచ్చినప్పటి నుండి వందల కోట్ల రూపాయలు వందల కోట్లు ఘోరాతి ఘోరంగా స్కామ్లు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా మొట్టమొదటిసారిగా ఈ తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడిన తొలినాళ్లలోనే ఓ మంత్రికి సంబంధించి ఇసుక మాఫియా కొనసాగిస్తున్నారు అనే ఆరోపణలు కూడా మనం విన్నాం, చూసినాం. సో ఇప్పుడు మళ్ళొక్కసారి congress ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇసుకను బుక్కుతున్నారండి. ఇసుకను పేలాలు బుక్కినట్టు బుక్కుతున్నారు. అంటే ఒక్క రూపాయి రెండు రూపాయలు కాదు, వందల కోట్ల రూపాయలకు సంబంధించిన పంచాయతీ ఇది. వంద ప్రభుత్వానికి రావాల్సిన రాబడి మొత్తం కొంతమంది గుత్తేదారులకు వెళ్ళిపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఒకసారి చూడండి, ఇక్కడ సీతారామ సీతమ్మ సాగర్ సాక్షిగా కూడా అంతటా అక్రమాలే. సొసైటీల మాటన కోట్ల రూపాయల పక్కదారి, సిండికేట్గా మార్చి మాఫియాలో చక్రం తిప్పుతున్న శ్రీకర్. పూర్తి స్థాయిలో ఇప్పుడు ఎలాంటి టెండర్ లేకుండా ఇరవై రీచ్లు కై కైవసం. నామినేషన్ పద్ధతిలో మూడు వందల కోట్ల నిర్వహణ పనులు, ఓవర్లోడ్, అక్రమ రవాణాతో వేల కోట్ల వ్యాపారం. సీఎం హెచ్చరించిన జిల్లా మంత్రుల కనుసన్నలలో ఇస్కాసురుల ఆగడాలపై కళ్ళు మూసుకున్న టీజీఎండీసీకి ఆదాయం తీసుకురావాల్సిన చోట వందల కోట్లు ఎదిరించిన తీరుపై పూర్తి స్థాయిలో ఏం జరుగుతుంది? ఇప్పటికే ఇరవై శాతం అమ్మేసుకున్న శ్రీకర్ సొంత లారీలు, దాంతోపాటు మిషనరీతో గోదావరి నదిపై విచ్చలవిడిగా శ్రీకర్ విరుచుకుపడుతున్నారు. ఏది పీసా యాక్ట్కు సంబంధించి అమల్లో ఉన్నా కూడా ఇతని రూటే వేరు. నామినేషన్ పద్ధతిలో దక్కించుకున్న బినామీల దగ్గర నుంచి గుడ్విల్ కింద అంతా గుడ్విల్ కింద అంటూ ఆంధ్ర కాంట్రాక్టర్స్ ఇరవై శాతం అమ్మేశాడు. దీంతో యాభై కోట్లు ముందుగానే కొట్టేశాడన్నట్టుగా కూడా తెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక చూడురి ఎంత ఘోరాతి ఘోరంగా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇసుకకు సంబంధించి చాలా దాంట్లలో కూడా జరుగుతున్న మాఫియా. ఇక చూడురి, పెద్ద పెద్ద క్రేన్లతోని ఇసుకను తోడేస్తూ లారీలలో నింపుతున్న వైనం. ఇగో ఇక్కడ చూడురి, పోలీసులు ఇక్కడ పట్టుకున్న లారీలను చూడురి. ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా congress party అధికారంలోకి వచ్చిన తర్వాత చూడురి ఒకసారి ఏం జరిగిందో ఒకసారి స్టోరీ చూద్దాం. ఇగో ఇక్కడ చూడు, తెలంగాణ ఇసుక మాఫియా కొందరి మంత్రుల మంత్రులతో సిండికేట్ అయినట్లుగా అనిపిస్తుంది. ఏటా వెయ్యి కోట్ల ఆదాయం రావాల్సిన చోట టెండర్స్ లేకుండా అక్షరాల రెండు వందల కోట్ల బినామీలను ఎదిరించి జేబులు నింపుకోవడం చూస్తుంటే దందా పెద్దదిగా అనిపిస్తున్న తీరు కనబడుతున్నది. అందుకు ఆంధ్రాకు చెందిన సెటిలర్ ఈయనే ఏది శ్రీకర్ చక్రం తిప్పుతు చక్రం తిప్పడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్నది. ఈయన ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తి, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి కాదు. ఈయనే కొందరికి బినామీ అనేది కూడా మనకు తెలుస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఒకసారి ఆ బినామీ కథ ఏందో చూద్దాం. ఇక దాంతో పాటుగా ఒక ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకసారి ఇక్కడ చూద్దాం. అప్పుడు కాళేశ్వరం బ్యారేజీలు, ఇప్పుడు సీతమ్మ బ్యారేజ్ పూర్తి స్థాయిలో కూడా ఇక్కడికక్కడ కూడా ఇసుకాసురుడుగా మారిపోయిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఆంధ్ర పెత్తందారులు ఏంది, సహజ వనరులైన ఇసుకపై వందల కోట్ల బిజినెస్ చేస్తున్న వారంతా పదేళ్లుగా ఇంత ఎంత జీఎస్టీ ఎగ్గొట్టారు, ట్రైబల్ సొసైటీ అకౌంట్స్ నుంచి ఎంతెంత డ్రా అయ్యాయి, తెలంగాణ సొసైటీలపై ఆంధ్రాకు చెందిన వారు చేస్తున్న ఇసుక దందా ఎలా ఉంటుందో కళ్ళకు కట్టే కనిపించే విధంగా కనిపించే స్టోరీ ఇది. ఒకసారి మీరు అందరూ కూడా చూడుర్రి, ఒకసారి ఇక్కడ ఒక్కసారి చూడుర్రి, ఒకటి కాదు రెండు కాదు. మీరు రాత్రిపూట ఏదైనా హైవేల మీద పోతుంటే లారీలు వస్తూనే ఉంటాయి కదా, అదంతా ఒక పెద్ద మాఫియా. అది మంత్రుల కనుసన్నలలో నడుస్తుంది. తెలంగాణ మంత్రులు ఏం శుద్ధని శుద్ధ పూసలు కాదండి, మీరు అనుకుంటున్నారేమో కానీ కొందరు మంత్రులు మాత్రం విచ్చలవిడిగా అన్ని అక్రమాలకు అన్నిట్లలో వాళ్ళకు వాటాలు వెళ్తున్నాయి. కొంతమంది మంత్రులు మంచోళ్ళు కావచ్చు, మనం చెప్పలేం, కానీ కొంతమంది శుద్ధని శుద్ధ పూసలు అయితే అస్సలు కాదు. మీరు వాళ్ళని పట్టుకొని మరి శుద్ధని శుద్ధ పూసలు అనుకునేరు. ఇక ఇప్పటికే ఇరవై శాతం అమ్మేసుకున్న శ్రీకర్ సొంత లారీలు మిషనరీతో గోదావరి నదిపై విచ్చలవిడిగా శ్రీకర్ విరుచుకుపడుతున్నారు. పీసా యాక్ట్ అమల్లో ఉన్నా కూడా ఇతని రూటే వేరు. నామినేషన్ పద్ధతిలో దక్కించుకున్న బినామీల దగ్గర నుంచి గుడ్విల్ కింద అంటూ ఆంధ్ర కాంట్రాక్టర్స్కు ఇరవై శాతం అమ్మేశాడు. దీంతో యాభై కోట్లు ముందుగానే కొట్టేశాడని తెలుస్తుంది. ఒక్కొక్క లారీకి వారం రోజుల తర్వాత ఈ బిల్ జనరేట్ అవుతుంది. కానీ అదే బిల్తో వరంగల్, కరీంనగర్, ఖమ్మం టౌన్స్కు రెండు మూడు ట్రిప్స్ అక్రమంగా తరలిస్తున్నారు. దీంతో ప్రభుత్వానికి క్యూబిక్ మీటర్ ఆరు వందల కంటే ఎక్కువ నష్టం వాటిల్తుంది. అంటే ఏటా వంద కోట్లకు ఇసుక అక్రమంగా తరలిస్తున్నారని ఆరోపణలు వినబడుతున్నాయి. ఇక ఓవర్లోడ్ కామన్గా మారిపోయే ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అధికారులు చూసి చూడనట్లుగా ఉంటున్నారు. ఆరు వందల లారీలు ఇటీవల పట్టుకున్న పోలీసులు కేవలం డ్రైవర్స్ పైన మాత్రమే కేసు నమోదు చేసి వదిలేశారు. రీచ్ల దగ్గర ఇసుక నింపే వారిపై చర్యలు తీసుకునే విధంగా ముందుకు వెళ్లడం లేదు. దీనికి తోడు ఆనాడు ఈ మాఫియాలో భాగస్వామి అయిన చాలా మంది మంత్రులు కూడా ఉన్నట్టుగా తెలుస్తున్న పరిస్థితి కనబడతాను. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇసుకకు సంబంధించి ఎట్లా అంటే పేలాలు పుట్నాలు బుక్కినట్టు బుక్కుతున్నారు. వంద కో ఏడాదికి దాదాపుగా వెయ్యి కోట్ల ఆదాయం రావాల్సిన చోట కేవలం రెండు వందల కోట్ల రూపాయల ఆదాయం మాత్రమే వస్తుంది. ఇక మిగతాదంతా ఇసుకను బుక్కుతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సహజ వనరులకు సంబంధించి కూడా ఏ విధంగా దోసుకుంటున్నారో మీరు ఒక్కసారి ఆలోచించాలి. మరి ఇలాంటి వ్యక్తుల మీద మరి చట్టం ఏం చేస్తుంది? చట్టం చుట్టల్లా మారిపోతుందా అంటే మంత్రులకు వెళ్లాల్సిన కమిషన్లు వెళ్ళిపోతే అయిపోయాయి, ఇంకేముంటుందండి? మంత్రులకు వెళ్లాల్సిన కమిషన్లు కనుక వెళ్తే ఇక అయిపోతుంది, ఇంకేముంటుంది? ఆడ చేసేది ఏముంటుంది? ఏముండదు.